అది నాకు చూసి గుండు మీద చేసింది చెప్పు. నువ్వు ఊర్లో ఉంటే కూరగాయలు గుడ్డు వచ్చినావు అనుకో, నేను వస్తాను మళ్ళీ ఊళ్ళో.
నంద్యాల మరియు పరిసర ప్రాంత ప్రజలకి భగవత్ సేవా సమాజ్ వారి ముందస్తు వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, వాతావరణానికి అనుగుణంగా వినూత్న రీతిలో వినాయకులను తయారు చేసి భక్తుల దర్శనార్థం ఏర్పాటు చేయబడుతున్నది. అందులో భాగంగా ఈ సంవత్సరం ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నుంచి పదకొండు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు నంద్యాల పద్ధతి ప్రకారం ఐదు రోజులు ఒక మహాస్వరూపాన్ని తయారు చేసి భక్తుల దర్శనార్థం ఏర్పాటు చేయడం అనేది. ఈ సంవత్సరం ప్రత్యేకంగా అక్రోట్ కాయలతో సుగంధ ద్రవ్యాలు అంటే కుంకుమ పువ్వు, జాపత్రి, చెక్క అటువంటి వివిధ పదార్థాలతో తయారు చేసి ఏడవ తేదీ ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషంలకు మొదటి పూజతో స్వామి యొక్క దర్శనం ఏర్పాటు చేయడమైనది. కావున నంద్యాల మరియు పరిసర ప్రాంత ప్రజలు ప్రతి ఒక్కరూ ఈ స్వరూపాన్ని దర్శించి ఆ స్వామి అనుగ్రహం పొందగలరు. సదా మీ సేవలో భగవత్ సేవా సమాజ్.
వారి ముందస్తు శ్రీ వినాయక చవితి శుభాకాంక్షలు.
మాట్లాడకండి ప్లీజ్.
మీ అందరికీ తెలిసిన విదితమే, రెండు వేల పన్నెండవ సంవత్సరంలో మనము మహానగరాలకే పరిమితమైన మహాగణపతి స్వరూపాలను విశేష రీతిలో, అంటే ఎక్కడో ఇది చేసినారు మనం ఇది చెయ్యాలా అనే రకంగా కాకుండా మా పాలకవర్గం కూర్చొని ఒక కూర్పుతో, ఒక కాన్సెప్ట్తో ప్రతి ఒక్క సంవత్సరము ఇప్పటికీ పదకొండు స్వరూపాలను మన భక్తాగ్రలకు స్వామి అనుగ్రహించారు వివిధ రూపాలలో. ఏ సంవత్సరానికి ఆ సంవత్సరము వైద్యవంతంగా మీ అందరి సహాయ ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము పన్నెండవ మహాస్వరూపంగా శ్రీ పంచముఖ బృహచ్చద మహాగణపతి పెంచేస్తూ ఉన్నారు. బృహచ్చద అంటే బాడీ నిర్మాణం అంతా జరుగుతూ ఉంది. ఈ పంచముఖుడిగా స్వామివారు వస్తున్నారు. అందరికీ శుభం జరగాలనే ఉద్దేశంతో ఈ పంచముఖాలతో స్వామివారు వివిధ ద్రవ్యాలతో అంటే జాపత్రి, రాతి పువ్వు, దాల్చిన చెక్క, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, ఈ యొక్క ఐదు ద్రవ్యాలతో పంచముఖుడిగా స్వామివారు వేంచేస్తూ ఉన్నారు.
ఈ ద్రవ్యాలు తీసుకోవడంలో ఈసారి అంతర్యం ఏమంటే, రోజు రోజుకు ఈ వాతావరణ పరిస్థితుల వల్ల అందరికీ ఇమ్యూనిటీ అంటే రోగ నిరోధక శక్తి చాలా ఇబ్బందికరంగా ఉంది. ఈ ద్రవ్యాలతో ఎన్నో మెడిసిన్స్తో వాడతారు. ఇవి యొక్క హ్యూమన్ హ్యూమన్ యొక్క ఇమ్యూనిటీ సిస్టంలో చాలా పాజిటివ్గా జరుగుతుందన్న ఉద్దేశంతో ఎంతో వ్యయ ప్రయాసతో ఈ ద్రవ్యాలు మీకు అందరికీ తెలుసు ఎంత రేటు ఉంటాయి ఏం కథ అనేసి. మన పద్నాలుగు అడుగుల మహాస్వరూపాన్ని ఇన్ని రకంగా మన ఊరికే వచ్చి చేసేది కాదు కదా, సింగిల్ సింగిల్ పీస్ మనము ఫిక్స్ చేసుకుంటూ రావాలి. కాబట్టి ఎంతో వ్యయ ప్రయాసలతో ఈ సంవత్సరం శ్రీ పంచముఖ బృహచ్చద మహాగణపతి వేంచేస్తూ ఉన్నారు. నంద్యాల మరియు పరిసర ప్రాంతాల ప్రజలు ఏడవ తేదీ నుంచి పదకొండవ తేదీ వరకు ఈ ఐదు రోజులు స్వామివారి యొక్క దర్శనం చేసుకొని అనుగ్రహం పొందాలని కోరుకుంటున్నాము. అంతేకాకుండా ఈ యొక్క మహాస్వరూపానికి నిమజ్జనం ఉండదు కాబట్టి ఆ నిమజ్జనం రోజు కూడా ఫుల్ డే అంతా కూడా స్వామివారు భక్తుల దర్శనార్థమై ఉంటారు. సంప్రదాయ రీతిలో ముందర ఒక మట్టి విగ్రహం ఏర్పాటు చేసి ఆ మట్టి విగ్రహానికి అర్చన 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 జరుగుతూ ఉంటాయి. దాని తర్వాత ఆ యొక్క మహాస్వరూపాన్ని ఆ మట్టి విగ్రహాన్ని నిమజ్జనం చేస్తాము.
జై శ్రీరామ్. భాగవత ప్రియులకు మరియు భక్తాగ్రేసులకు అందరికీ శ్రీ భగవత్ సేవా సమాజ్ తరపున ముందస్తు శ్రీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియచేయుచున్నాము. మన అందరికీ విదితమే, ఏ కార్యక్రమం ఆరంభించాలన్నా ఏ పని మొదలు చేయాలన్నా ప్రప్రథమంగా మహాగణపతిని పూజించిన తర్వాతనే ఏ కార్యక్రమం మనం చేయాలి. అటువంటి ప్రథమ పూజ్య దేవత అయిన శ్రీ మహాగణపతి పండుగ ఈ మాసం అనగా భాద్రపద మాస శుక్ల చవితి మొదలుకొని భాద్రపద మాస శుద్ధ అష్టమి వరకు అనగా ఈ మాసం ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నుంచి పదకొండు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ ఐదు రోజులు శ్రీ భగవత్ సేవా సమాజ్ తరపున ఈ వినాయక చవితి ఉత్సవములు ఎంతో ఘనంగా జరపాలని నిర్ణయించినాము. శ్రీ భగవత్ సేవా సమాజ్ వారు ఈ కార్యక్రమం రెండు వేల పన్నెండవ తారీఖు రెండు వేల పన్నెండవ సంవత్సరముల నారికేలంతో అనగా టెంకాయలతో ప్రారంభమై రెండు వేల ఇరవై నాలుగు అనగా ఇప్పుడు పన్నెండవ వార్షికోత్సవం జరుపుతున్నాము. ఈ సంవత్సరం ఈ పన్నెండవ వార్షికోత్సవం స్వామివారికి ముఖ్యంగా అక్రూట్, జాపత్రి, దాల్చిన చెక్క, అనాస పువ్వు తదితర సామాన్లతో శ్రీ మహాగణపతి అలంకరించి ముందుకు రాబోతున్నాడు. ప్రతి నిత్యం అనగా ఈ ఐదు రోజులు ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు, మళ్ళీ తిరిగి సాయంత్రం ఐదు నుంచి తొమ్మిది గంటల వరకు దర్శన వేళలుండను. కాబట్టి భక్తాగ్రేసులకు తెలియజేయడమేమనగా ఈ సమయంలో వచ్చి స్వామివారిని దర్శించుకొని స్వామివారి కృప పొందవలసిందిగా కోరుచున్నాం.